Audio Jungle.
Hi everyone, NTPC కి సంబంధించి centralised employment notice five bar twenty twenty four and six bar twenty twenty ఫోర్కి సంబంధించి అప్డేట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. NTPC కి సంబంధించిన గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించిన వేకెన్సీస్ ఫిల్ చేయడానికి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో షార్ట్ నోటీస్ అనేది ఇచ్చారు. ఈ సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ సెషన్లో డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్ రిలీజ్ అయినా దీనికి సంబంధించిన వీడియో అనేది ఛానల్లో ఉంటుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ప్రెస్ చేయండి. NTPC కి సంబంధించి centralised employment notice five bar twenty twenty four and six bar twenty twenty four short notice ఇది. Recruitment of the non technical popular category graduate and under graduate పోస్టులకి సంబంధించి షార్ట్ నోటీస్ అయితే ఇచ్చారు. NTPC notification అనేది ఎప్పుడు సింగిల్ నోటిఫికేషన్గా రిలీజ్ చేస్తారు. కానీ ప్రజెంట్ వచ్చేసి ఇంటర్ క్వాలిఫికేషన్ పై ఉన్న పోస్టులకి ఒక నోటిఫికేషన్, డిగ్రీ క్వాలిఫికేషన్ పై ఉన్న పోస్టులకి ఒక నోటిఫికేషన్, టూ నోటిఫికేషన్స్గా రిలీజ్ చేశారు. ఇంపార్టెంట్ డేట్స్, ఇది గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకు సంబంధించిన important dates. Opening date of application fourteenth September twenty twenty four and closing date for submission of application thirteenth October twenty twenty four. ఈ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకు సెప్టెంబర్ ఫోర్టీన్త్న స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ థర్టీన్త్ వరకు మినిమం వన్ మంత్ పాటు ఈ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకు అప్లై చేయొచ్చు. ఇందులో ఐదు రకాల పోస్టులు అనేవి ఇచ్చారు. Name of the post, age as on the first January twenty twenty fifth, total vacancies all R R Bs. Chief commercial cum ticket supervisor, దీనికి ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు ఇచ్చారు. పదిహేడు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ అనేవి అనౌన్స్ చేశారు. స్టేషన్ మాస్టర్ పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు, తొమ్మిది వందల తొంభై నాలుగు పోస్టులు. గూడ్స్ ట్రైన్ మేనేజర్ పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు, మూడు వేల నూట నలభై నాలుగు పోస్టులు. Junior accounts assistant cum typist పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు, పదిహేను వందల ఏడు పోస్టులు. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు, ఏడు వందల ముప్పై రెండు పోస్టులు. టోటల్గా ఎనిమిది వేల నూట పదమూడు వేకెన్సీస్ని అనౌన్స్ చేశారు.
గతంలో ఏడు వేల పోస్టులతో నోటిఫికేషన్ అప్డేట్ ఉంది. దానికి మరికొన్ని పోస్టులు కలిపి టోటల్గా ఏ ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులకు సంబంధించి ఈ షార్ట్ నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మన కోవిడ్కి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ కూడా క్లియర్గా ఇచ్చారు. Upper age limit includes a relaxation of three years in age beyond the prescribed age limit as a one time measure due to COVID nineteen pandemic. అంటే కోవిడ్ కోవిడ్ పాండమిక్ కారణంగా కొందరు విద్యార్థులు ఏజ్ కోల్పోయినందువల్ల వారి కోసం మరొక త్రీ ఇయర్స్ యాడ్ చేసి ఏజ్ అనేది ఎయిటీన్ టు థర్టీ సిక్స్ ఇయర్స్గా ఏజ్ లిమిట్ ఇచ్చారు. నార్మల్గా అయితే NTPC గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకి eighteen to thirty three years అనేది ఏజ్ లిమిట్గా ఉండేది. ఈ కోవిడ్ కా Covid age relaxation three years కలుపుకొని eighteen to thirty six years age age లిమిట్గా ఇచ్చారు. అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకు సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాము. Opening date of application twenty first September twenty twenty four. Closing date for submission of application twenty October twenty twenty four. అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి అక్టోబర్ ట్వంటీ వరకు మినిమం వన్ మంత్ పాటు టైం ఇచ్చారు. ఈ వన్ మంత్లో మనం NTPC లో అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అండర్ గ్రాడ్యుయేట్ అని ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అంటే ఇంటర్ అండ్ డిప్లొమా వారు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇందులో నాలుగు రకాల పోస్టులు అనేవి ఇచ్చారు. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు వేకెన్సీస్ అనేవి ఇచ్చారు. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు మూడు వందల అరవై ఒక్క వేకెన్సీస్ ఇచ్చారు. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు తొమ్మిది వందల తొంభై వేకెన్సీస్ ఇచ్చారు. ట్రైన్స్ క్లర్క్ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు డెబ్బై రెండు వేకెన్సీస్ ఇచ్చారు. అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకి టోటల్గా మూడు వేల నాలుగు వందల నలభై ఐదు వేకెన్సీస్ని అనౌన్స్ చేయడం జరిగింది. మనకి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులో కూడా కోవిడ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది కలుపుకొని ఎయిటీన్ టు థర్టీ త్రీ ఇయర్స్ని ఏజ్ లిమిట్గా ఇచ్చారు. నార్మల్గా అయితే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అనేది ఏజ్ లిమిట్గా ఉంటుంది. Covid age relaxation three years కలుపుకొని eighteen to thirty three years age లిమిట్గా ఇచ్చారు. మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి. ఇది ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్ అప్లికేషన్. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి exam examination fee for all candidates five hundred rupees pay చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా S C, S T, ex servicemen, P W B D, female, transgender, minorities or E B C, O B C or E W S category వారికి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది ఎగ్జామినేషన్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నోట్ క్లియర్గా ఇచ్చారు. Only candidates who attend C B T will get a refund of their examination fee as mentioned above. ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎగ్జామినేషన్ ఫీగా పే చేశారో వాళ్ళు కనుక సిబిటీకి అటెండ్ అయితే వారి వారికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది రీఫండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా S C, S T, ex servicemen, P W B D, female, transgender, minorities or E B C, O B C or E W S category వాళ్ళు టూ ఫిఫ్టీ రూపీస్ ఎగ్జామినేషన్ ఫీగా పే చేస్తారు.
వారు సిబిటీకి అటెండ్ అయితే కనుక వారికి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది రీఫండ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ రిలేటెడ్ ఆర్ఆర్బీస్ అనేవి క్లియర్గా ఇచ్చారు. సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్లో ఇచ్చిన షార్ట్ నోటీస్లో ఉన్న NTPC కి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. డీటెయిల్డ్ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే రిలేటెడ్ వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేస్తాను. ప్రజెంట్ ఈ నోటీస్ ప్రకారం graduate and under graduate level పోస్టులు టోటల్గా పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది వేకెన్సీస్ని అనౌన్స్ చేశారు. NTPC notification అనేది ఎప్పుడు సింగిల్ నోటిఫికేషన్గా రిలీజ్ చేస్తారు. కానీ ఇప్పుడు NTPC కి సంబంధించి గ్రాడ్యుయేట్ క్వాలిఫికేషన్పై ఒక నోటిఫికేషన్ని మరియు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్పై మరొక నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. కోవిడ్ ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని ఇంటర్ క్వాలిఫికేషన్ పోస్టులకి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు మరియు డిగ్రీ క్వాలిఫికేషన్ పోస్టులకి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు ఏజ్ లిమిట్గా ఇచ్చారు. ఇంటర్ క్వాలిఫికేషన్పై ఇచ్చిన పోస్టులకి డిప్లొమా వాళ్ళు కూడా ఎలిజిబుల్. లాస్ట్ టైం ఈ నోటిఫికేషన్లో డిప్లొమా వాళ్ళకు కూడా పోస్టింగ్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా డిప్లొమా వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేయండి. డిప్లొమా వాళ్ళు కూడా ఈ పోస్ట్ ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి పోస్టుకి డిప్లొమా వాళ్ళు కూడా ఎలిజిబుల్. మనకి ఏ నోటిఫికేషన్ ఏ డేట్న రిలీజ్ అవుతుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో NTPC కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు అలర్ట్గా ఉండండి. యాజ్ ఆన్ టైం నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. NTPC కి సంబంధించి సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్లో ఇచ్చిన షార్ట్ నోటీస్లో ఉన్న డీటెయిల్స్ ఇవి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching. Keep supporting me.